హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini recipes. ఈరోజు ఎంతో రుచికరమైన బాదుషాతో మీ ముందుకు వచ్చేసాను. ఈ Badusha అనేది అందరూ చేసుకుంటూ ఉంటారు, బట్ మైదా లేదంటే గోధుమ పిండినే యూస్ చేస్తూ ఉంటారు. నేను రొటీన్గా కాకుండా భిన్నంగా మల్టీగ్రెయిన్ ఆటాతో చేసి చూపించబోతున్నాను. ఎంతో కమ్మగా ఉంటుంది, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను మల్టీగ్రెయిన్ ఆటానైతే తీసుకున్నానండి. ఎంతో హెల్తీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా రెండు కప్పుల వరకు ఈ విధంగా మల్టీగ్రెయిన్ ఆటానైతే తీసుకున్నాను. ఈ మల్టీగ్రెయిన్ ఆటా అనేది చాలా మంచిదండి హెల్త్కి. దీంట్లో రాగులు, సజ్జలు, మిల్లెట్స్ అన్నీ కలిపి ప్యాక్ చేసి ఉంటుంది. సో ఈ విధంగా నేను రెండు కప్పుల వరకు తీసుకొని నీట్గా డస్ట్ పార్టికల్స్ లేకుండా జల్లించుకున్నాను. ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అదేవిధంగా కొంచెం సాల్ట్, మూడు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకున్నానండి. బేకింగ్ పౌడర్ లేనట్లయితే బేకింగ్ సోడా వేసుకున్నా సరిపోతుందండి. కాకపోతే మరో హాఫ్ స్పూన్ వరకు వేసుకొని ఈ విధంగా ముద్దలా వచ్చేంత వరకు పూర్తిగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో నేను ఒక కప్పు వరకు వాటర్ తీసుకొని ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ ముద్దలాగా తడిపేసుకోండి. చాలా కమ్మగా ఉంటుంది ఈ Badusha అనేది కూడా. Badusha చేసేటప్పుడు ఎటువంటి డౌట్ లేకుండా ఇక్కడ నేను చూపించినట్లు చేసుకున్నట్లయితే మీకు Badusha అనేది చాలా కమ్మగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా బాదుషాలను కనుక ట్రై చేస్తే మీరు ఇంకా బయట నుంచి తీసుకురావడం అనేది మానేస్తారు, అంత కమ్మగా టేస్టీగా ఉంటాయి. అంతేకాదండి, మనం మల్టీగ్రెయిన్ ఆటా యూస్ చేస్తూ ఉన్నాం కాబట్టి చాలా బాగుంటుంది. అదేవిధంగా కమ్మగా వస్తాయో రాదో, మైదాతో చేసినట్లు ఉంటాయో లేదో టేస్ట్ అనుకోవడానికి లేదండి, చాలా కమ్మగా ఉంటాయి. ఇక్కడ నేను చూపించినట్లు తడుపుకుంటే సరిపోతుంది, చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా. వాటర్ కూడా మనం తీసుకున్నంత అయిపోయిందండి, ఒక స్పూన్ వరకు మిగిలింది. ఈ చపాతీ ముద్దని ఇక్కడ నేను క్లోజ్ చేసేస్తూ ఉన్నాను. వన్ అవర్ వరకు నానబెట్టేసుకోవాల్సి ఉంటుంది. పిండి నానేలోపు ఈ విధంగా మనం సిరప్ని అయితే రెడీ చేసి పెట్టుకుందామండి. రెండు కప్పుల వరకు షుగర్ తీసుకున్నాను, రెండు కప్పుల వరకు వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో షుగర్ అంతా మెల్ట్ చేసేసుకోండి. ఈ విధంగా కరిగించుకుంటూ ఉండండి. ఇక్కడ మనం రెండు కప్పుల వరకు పిండి తీసుకున్నాం, రెండు కప్పుల వరకు షుగర్ తీసుకున్నాం, రెండు కప్పుల వరకు వాటర్ కూడా తీసుకున్నామండి. ఇప్పుడు మనం తీసుకునేటటువంటి మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా Badusha టేస్ట్ అనేది కొంచెం అటు ఇటుగా ఉంటుంది, మీరు దగ్గరుండి చూసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. షుగర్ అనేది పూర్తిగా కరిగిపోయిందండి, చూసారా, ఈ విధంగా కరిగిపోతూ ఉంటుంది. ఇది మనకి ప్రాసెస్ వచ్చేసి టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. ఇందులోనే కొంచెం కుంకుమ పువ్వు, ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుంటూ ఉన్నాను. మీరు కుంకుమ పువ్వు ప్లేస్లో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు.
ఇక్కడ నేను కుంకుమ పువ్వుని కలర్ కోసమే యూస్ చేశానండి. మీరు కావాలంటే ముందుగా చెప్పుకున్నట్లు ఫుడ్ కలర్ను కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు న్యాచురల్గా కావాలంటే ఫుడ్ కలర్ అనేది స్కిప్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి పాకం అనేది రానవసరం లేదండి. ఫింగర్స్ మధ్య పెట్టుకుంటే కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి దించుకొని మనం సిరప్ అనేది చల్లార్చుకోవాల్సి ఉంటుంది. షుగర్ సిరప్ చల్లారేలోపు మనం బాదుషాలను అయితే రెడీ చేసుకుందామండి. చూడండి, ముందుగా నానబెట్టుకున్నటువంటి పిండి అయితే చాలా సాఫ్ట్గా అయిపోయిందండి. ఇక్కడ నేను చూపిస్తూ ఉన్నాను, ఈ విధంగా అయితే రావాలి. మరొకసారి ఈ విధంగా మర్దన చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇక్కడ నేను చూపించినట్లు ఈ విధంగా పొడవుగా చేసుకుని కొంచెం కొంచెంగా లెమన్ సైజ్ అంతా చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ విధంగా ఉండలు చేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు బాదుషాలు ఒకే సైజు కావాలంటే ఈ విధంగా పొడవుగా చేసుకుని చాకుతో కూడా పిండిని కట్ చేసుకోవచ్చండి. మనకు కావాల్సిన సైజులో బాదుషాలను చుట్టుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం ఈ విధంగా అయితే ఉండలు చుట్టుకుంటూ ఉన్నాను. పూర్తిగా ఉండలైతే చుట్టేసుకున్నాను. ఇప్పుడు బాదుషాలను ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను తీసుకున్నటువంటి పిండిని ఈ విధంగా మరొకసారి రోల్ చేసుకుంటూ ఉన్నాను. చేతులు రెండిటి మధ్యలో పెట్టుకొని ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి బాదుషా షేప్ అయితే వస్తుంది. మధ్యలో అయితే ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేయాలి. ఉడికిన తర్వాత ఆల్రెడీ క్లోజ్ అయిపోతుంది, చూసుకొని గట్టిగా ప్రెస్ చేసుకోండి. ఈ విధంగా ఒక్కొక్క ఉండని బాదుషాగా రెడీ చేసుకొని పెట్టుకుంటూ ఉన్నాను. మరొక బాదుషాని కూడా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా అన్ని బాదుషాలని రెడీ చేసి పెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆయిల్ అనేది మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి బాదుషాలని ఈ విధంగా వేసుకోవాల్సి ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ బాదుషాలు అనేది. ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మీరు. ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని దగ్గరుండి ఉడికించుకోవాల్సి ఉంటుంది. మనకి తేలుతూ లైట్గా పైకి వచ్చేస్తాయి. ఆ సమయంలోనే ఒక గరిటె తీసుకొని ఈ విధంగా నేను చూపించినట్లు రొటేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా రెండు మూడు బ్యాచెస్గా కూడా వేసుకోవచ్చండి. మీరు ఎక్కువ బాదుషాలను కనుక చేసుకున్నట్లయితే సెకండ్ టైం వేసేటప్పుడు మంట అనేది పూర్తిగా ఆపేసి మనం తిరిగి
గోరువెచ్చగా ఉండే విధంగా చూసుకొని కాల్చుకోవాల్సి ఉంటుంది. తిరిగి స్టవ్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను అన్నీ ఒకేసారి వేసుకుని వేయించుకుంటూ ఉన్నాను.
ఇన్ కేస్ మీరు ఎక్స్ట్రా బాదుషాలను చేసుకున్నప్పుడైతే ఆ చిట్కా ఫాలో అయిపోండి, చాలా టేస్టీగా వస్తాయి బాదుషాలు కూడా మీకు. ఈ విధంగా రెండు వైపులా చూసుకుంటూ రొటేట్ చేసుకుంటూ కాల్చుకోవాల్సి ఉంటుంది బాదుషాలు అనేవి.
మనకి ఈ ప్రాసెస్ అనేది ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు అయితే పడుతుంది. ఈ విధంగా లైట్గా సిమ్లోనే పెట్టుకుంటూ వేయించుకోవాల్సి ఉంటుంది బాదుషాలు అనేవి. చూసారా, బాదుషాలు అనేవి వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి సిరప్లో అయితే వేసుకోవాల్సి ఉంటుంది. షుగర్ సిరప్ కూడా వేడిగా ఉండేటట్టు, గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. ఇన్ కేస్ లేదంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాల్సి ఉంటుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకొని మళ్ళీ ముందుగా చేసినటువంటి బాదుషాలను వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగానే చేసుకోండి. అదే మీరు ఎక్కువ బాదుషాలను చేసినట్లయితే ముందుగా వేసుకున్నటువంటి బాదుషాలను పూర్తిగా తడిచిన తర్వాత అవి తీసుకొని సెకండ్ బ్యాచ్ని కూడా ఇదే విధంగా నేను చూపించినట్లు చేసేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా నేను పూర్తిగా కలిసేందుకు కిందకి పైకి స్పూన్ తీసుకొని కలుపుతూ ఉన్నాను. బాదుషాలు అనేవి సిరప్ పూర్తిగా పట్టుకుంటూ ఉంది. చూసారా, హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీ అండి. సూపర్ Badusha అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇదే విధంగా సిరప్ పట్టుకోవడానికి మనకి త్రీ టు ఫోర్ అవర్స్ అయితే పడుతుందండి. ఎందుకంటే మనం పెద్ద సైజ్ బాదుషాలను చేసుకున్నాం కాబట్టి షుగర్ సిరప్ అనేది పూర్తిగా పట్టుకున్న తర్వాత మనకు తెలిసిపోతుందండి. ఈ విధంగా సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో రుచికరమైన multigrain atta బాదుషాలు అయితే రెడీ అయిపోయాయండి. చూస్తుంటే నోరూరుతుంది కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు multigrain atta ఇష్టం లేకపోతే మైదాతో కూడా ఇక్కడ నేను చూపించినట్లే సేమ్ ఇదే విధంగా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఉన్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.